ఢిల్లీ అలాగే ముంబై జట్ల మధ్య శనివారం నాటి మ్యాచ్లో అంటే మధ్యాహ్నం మ్యాచ్లో జరిగిన దానిలో ఏకంగా ఢిల్లీ జట్టు 10 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇది ఒక హై స్కోరింగ్ మ్యాచ్. దాదాపుగా మైదానంలో 500కు పైగానే పరుగులు రాబట్టడంలో ఇంకా ఇరు జట్ల బ్యాట్స్మెన్స్ ఎంత గొప్పగా ఆడారో మనందరికీ అర్థమైపోయింది. ఇక ఈ మ్యాచ్ అనంతరం స్పందించిన మాజీ కెప్టెన్ అంటే ముంబై జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు మేము చేసిన చిన్న చిన్న పొరపాట్లు మమ్మల్ని చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి. ముఖ్యంగా చెప్పాలంటే పవర్ ప్లేలో మేము పరుగులు సాధించినప్పటికీ కూడా వికెట్లను కోల్పోయాం. తద్వారా తదుపరి వచ్చే ఆటగాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. దానికి తోడు హై స్కోరింగ్ మ్యాచ్లో ఖచ్చితంగా భారీగా పరుగులు చేస్తే తప్ప ప్రత్యర్థి జట్టు ఒత్తిడిలోకి నెట్టలేం. పాత రోజుల్లో 190 పరుగులు చేస్తే అబ్బా ఇంతకన్నా గొప్ప స్కోర్ ఉంటుందా అని అనుకునేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో 250, 300కు కూడా వెళ్ళిపోతుంది. బహుశా క్రికెట్లో ఉన్న మ్యాజిక్ ఇదే కావచ్చు. కానీ ఈరోజు నేను చాలా గర్వపడే విషయం ఏదన్నా ఉంది అంటే అది తిలక్ వర్మ. నాతో పాటు మొత్తం అందరూ అంటే ఇషాన్ కిషన్ కానీ నేను కానీ కీలకమైన సమయాల్లో అవుట్ అయిపోయినప్పటికీ కూడా తిలక్ వర్మ నిలబడ్డాడు. ఏకంగా 63 పరుగులతో రాణించాడు. ఇటువంటి ఆటగాడు భారత జట్టుకు చాలా ముఖ్యం. రాబోయే T20 world కప్లో ఖచ్చితంగా తిలక్ వర్మ అవసరం భారత జట్టుకు ఎంతైనా ఉంటుంది అంటూ తిలక్ వర్మ అంటే మన తెలుగోడి విషయంలో అత్యద్భుతమైన నిర్ణయం ఆల్మోస్ట్ ఆల్ తీసుకున్నట్టుగానే చెప్పాడు రోహిత్ శర్మ. మొత్తానికైతే మాత్రం తిలక్ వర్మ పోరాటం అయితే వృధా కాలేదు. రోహిత్ శర్మ గతంలో ఎంతోమంది ఆటగాళ్లను ఐపీఎల్ నుంచి భారత జట్టుకు తీసుకొచ్చిన ఘనత ఉంది. దానిలో మరొక ఉదాహరణ సూర్యకుమార్ యాదవ్. తనని కూడా తీసుకొచ్చింది రోహిత్ శర్మే. ఎందుకంటే ముంబై ఇండియన్స్ జట్టులో అత్యద్భుతమైన ఆట కనబరుస్తున్న సూర్యకుమార్ యాదవ్ని జాతీయ జట్టులోకి తీసుకురావడం, అక్కడ కూడా తనకు తాను నిరూపించుకోవడం జరిగాయి. ఇక ఇప్పుడు తిలక్ వర్మ వంతని చెప్పొచ్చు.